హాయ్ అండి, welcome to our channel. ఈరోజు నేను పార్సిల్ వచ్చిందండి ఒంగోలు నుంచి. ఇది అన్బాక్సింగ్ చేస్తున్నాను చూడండి. చీరలు తెప్పించానండి, నాలుగు చీరలు తెప్పించాను చూడండి. మీరు కలర్ కాంబినేషన్ అవన్నీ ఎలా ఉంటాయో. ఇవన్నీ నాకే తెప్పించుకున్నానండి. అమ్మాయి దగ్గర మంచి మంచి కలెక్షన్ ఉంటుందండి. కావాలంటే మీరు కూడా ఇలా తెప్పించుకోండి. స్క్రీన్ పైన డిస్ప్లే అవుద్దండి అమ్మాయి నెంబరు పెడతాను చూడండి. చూడండి చూడండి గ్రేప్ కలర్ అండి. ఇది గ్రేప్ కలర్ కి స్మోక్ కలర్ అంచు వచ్చింది చూడండి. ఫ్యాబ్రిక్ బాగుందండి. కలర్ కాంబినేషన్ గానీ శారీ గానీ స్మూత్ గా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇలా చూసారా క్లాత్, అది పళ్ళు అండి, పళ్ళు వచ్చేసింది. శారీ కూడా బాగుంటదండి. కలర్ కాంబినేషన్ గానీ ప్రతిదీ అంతే ఉంటదండి అమ్మాయి దగ్గర చూడండి. నెక్స్ట్ అది గ్రే గ్రేప్ కలర్ కదండి, గ్రేప్ కలర్ కి స్మోక్ కలర్ అంచు వచ్చింది. ఇప్పుడు ఇది స్మోక్ కలర్ శారీకి ఆరెంజ్ కలర్ బార్డర్ వచ్చిందండి. ఇది మెరూన్ రెడ్ అండి. ఇది పర్పుల్ కలర్ కాంబినేషన్ వచ్చింది చూడండి. ఇది చాలా స్మూత్ గా ఉందండి. మనకి ఎక్కడికైనా జర్నీలకి, ట్రావెల్ కి, తర్వాత మన మార్కెట్ కి, షాపింగ్ కి ఎక్కడికి వెళ్ళినా కూడా ట్రాలీ చేయొచ్చండి మనము. చక్కగా బాగుంటదండి. మనకి ఏమి చిరాకు గిరాకు ఏమనిపించదు. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. మీరు కావాలంటే కంపల్సరీగా ఇట్లాంటివి తెప్పించుకోవచ్చండి అమ్మాయి దగ్గర కాల్ చేసి. మీకు ఈ శారీ చూడండి అండి, ఇది కలర్ కాంబినేషన్ కానీ ఇది చాలా బాగుంది. డీసెంట్ గా ఉంటదండి. మనం చిన్న చిన్న పార్టీ వేర్ కి అలా కట్టుకోవచ్చు, చిన్న ఫంక్షన్లకి అట్లా మనము క్యారీ చేయొచ్చు. చీర చూడండి అఫిషియల్ గా ఎంత బాగుంది, డిఫరెంట్ గా. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వచ్చిందండి. బార్డర్ బ్లౌజ్ కూడా చూడండి సిల్వర్ కలర్ చెట్స్ వచ్చినాయి. బ్లౌజ్ కానీ కుట్టించుకుంటే చాలా బాగుంటదండి. పళ్ళు కూడా బాగా రిచ్ పళ్ళు వచ్చింది చూడండి. పళ్ళు కూడా ఎంత గ్రాండ్ గా ఉందో. ఇట్లా ఇంకా మంచి మంచి శారీస్ ఉన్నాయండి. నాకు ఈ కలర్ నచ్చబట్టి నేను తెప్పించుకున్నానండి. దీంట్లో ఇంకా కలర్స్ కూడా చాలా ఉన్నాయి. ఎలా ఉన్నాయి చూడండి అండి, ఎంత బాగున్నాయి కదా కలర్ కాంబినేషన్. శారీస్ డిఫరెంట్ గా ఉన్నాయండి. మీరు కూడా ట్రై చేయండి అండి. అమ్మాయికి మీరు కాల్ చేశారనుకో, ఇప్పుడు నాకు నేను ఉండే దగ్గరికి అమ్మాయి పంపించిందండి. మీకు కూడా అట్లా పంపించేస్తుంది, ఇబ్బంది ఏం లేదండి. కాల్ చేసి మాట్లాడండి. మీరు ఎక్కడున్నా అడ్రస్ పెట్టేస్తే అమ్మాయి అడ్రస్ పంపించేస్తుందండి. చూడండి, ఈ స్మోక్ కలర్ శారీకి ఆరెంజ్ కలర్ బార్డర్ వచ్చింది కదండి. బ్లౌజ్ కూడా ప్లెయిన్ గా వచ్చిందండి. అలా ప్లెయిన్ గా వచ్చినప్పుడు మనము కుట్టించుకున్నాం అనుకో చాలా క్లాస్ గా బాగుంటదండి. చూడండి క్లాత్ ఎంత బాగుందో. మనము ఎక్కడికైనా ఇంట్లో యూజ్ చేసుకోవచ్చు, బయటికి మార్కెట్ కి అట్లా ఎట్లా వెళ్ళినా కట్టుకున్నా కూడా బాగుంటదండి. అసలుకి ఏమి గంజి గింజి ఏం అవసరం లేదండి. ఊరికే మనము బయటికి వెళ్ళి కట్టుకుని వచ్చినాక వాష్ చేసి ఐరన్ చేసుకుంటే మళ్ళీ కొత్త శారీ లాగా అయిపోద్దండి. అంత బాగుంటదండి శారీ. అందుకే చూడండి, నాకు ఒక్కదానికి నేను రెండు తెచ్చుకున్నానండి. చూడండి, మీరు కూడా ఇలా ట్రై చేయండి. చూడండి, ఇది రెండోది. దేనికి దానికి డిఫరెంట్ గా ఉందండి కలర్ కాంబినేషన్. ఇంకా అమ్మాయి కాడ ఈ శారీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయండి. మీరు కావాలంటే కంపల్సరీగా అమ్మాయికి కాల్ చేయండి, చెప్తుంది. స్క్రీన్ పైన నెంబరు ప్లే అవుతుంటది అమ్మాయిది. WhatsApp లో అమ్మాయి కాయ పెట్టండి, రిప్లై ఇచ్చింది అనుకో మీరు కాల్ చేసి మాట్లాడండి. ఇలా అని నేను ఎందుకు చెప్తున్నానంటే అండి, నా శా నా శారీస్ కలెక్షన్ చూశారు కదండి, ప్రతిదీ డిఫరెంట్గా ఉంటుంది. నేను ఆల్రెడీ నేను రెండు సార్లు పెట్టాను కదా, అందుకని మీకు నా శారీస్ బాగా నచ్చాయని చెప్పి నేను మళ్ళీ నేను తీసుకున్న శారీస్ పెట్టానండి. మీకు కానీ ఈ కలర్ కాంబినేషన్ శారీస్ కానీ మీకు నచ్చితే అండి మీరు కూడా ట్రై చేయొచ్చండి. సరేనా అండి? చూడండి బాగున్నాయని శారీస్. ఈ చీరలు కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, Share చేయండి, Subscribe చేయండి అండి. ఇంకేదైనా డౌట్ ఉంటే కామెంట్లు అడగండి. ఓకేనా అండి? బాయ్ అండి.